అండ్ మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడగాలి. పూరి సార్ మీ కాంబినేషన్లో వచ్చిన క్యారెక్టర్స్, ఆయన క్రియేట్ చేసిన క్యారెక్టర్స్ అసలు బ్లాక్ బస్టర్ మామూలు పేల థియేటర్లో. దానికి సాక్షి నేను కూడా నేను ఎంజాయ్ చేసాను థియేటర్లో. అండ్ మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ టైం మీ ఇద్దరు కాంబోలు ఏ లమాడే అంతా వస్తున్నారు. అసలు లాంగ్వేజ్ ఏంటి, దానికి ఏం పేరు పెడుతున్నారు?
నేను చెప్పినప్పుడు సీక్రెట్ అది. బిల్లా సినిమా చేసాం మలేషియాలో. జనరల్గా మేనేజరు అంటే మామూలుగా మనం సీనియర్ లాంటి వాడు మేనేజర్ని పెట్టుకుంటాం. అలా కాకుండా ఒక చింపాంజీని మేనేజర్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది క్రియేట్ చేశా. చేసి సరదాగా ప్రభాస్ వీళ్ళందరూ కూర్చొని ఉన్నప్పుడు చేసి చూపించారు. గంటన్నర సేపు కింద పడి నవ్వుతూనే ఉన్నాడు. నేను జోక్ చెప్పేసి వెళ్ళిపోయాను, మేము రూమ్కి వెళ్ళిపోయాం. ఫోన్ ఆన్ చేసి పెట్టేస్తే నవ్వుతూనే ఉన్నాడు తను. అది పూరి భయ్యకి చెప్పా, భయ ఇలాగ అనుకున్నాం అంటే, భయ భలే ఉంది ట్రాక్ ఇది, ఇది ఎప్పుడైనా పెడదాం అన్నాడు. సడన్గా ఫోన్, భయ దాన్ని తీసుకొస్తాను అమెరికా నుంచి అన్నాడు. ఎవరిని అన్నా, అది అమెజాన్ ఫారెస్ట్ నుంచి దాన్ని తీసుకొస్తాను ఆ క్యారెక్టర్ నన్ను. అవునా అన్న. దానికి గెటప్ వెళ్ళగానే చూడగానే అసలు నేను షాకు. అక్కడ మన తెలుగు డైలాగ్ చెప్తుంటే ఉన్న జూనియర్ ఆర్టిస్టులు అందరూ వాళ్ళకి అర్థం కాకపోయినా ప్రతి షాట్కి క్లాప్ కొట్టేస్తున్నారు
నేను విన్నాను అది. అవును, లొకేషన్లో బాగా ఎంజాయ్ చేశారు అది.
లొకేషన్లో.
అవును,
సో అప్పుడు పూరి జగన్ గారు ఎస్ ఈ ట్రాకు ఇది పెట్టాలి, మనం చెయ్యాలి అని తనే అక్కడ లాంగ్వేజ్ రాసి ఆయన్ని నాకు చెప్పడం జరిగింది. నాకు చాలాసేపు నోరు తిరగలేదు.
కానీ మీరు న్యాచురల్గా మాడినట్టే ఉంది
దానికి డీ దానికి ఎంక్వైరీ చేస్తే చాలా గొప్ప గొప్ప వర్డ్స్ బయట పడతాయి.
అదే.
సో అలా పుట్టిన క్యారెక్టర్ ఇది.
కానీ విన్నా లొకేషన్లో అసలు బీభత్సంగా ఎంజాయ్ చేశారు అందరూ.
అవును, చాలా బాగా చేశారు.
కానీ అదే అసలు సినిమాకి సంబంధం లేకుండా ఇప్పుడు ఇడియట్లో కూడా బైక్ ఉంటుంది బీదర్ది, సూపర్లో ఏంటి లైట్ డిటెక్టర్ది.
ఇసుక.
ఆ ట్రాక్ మొత్తం ఈడియట్లో ట్రాక్ మొత్తం ఎంతసేపులో షూటింగ్ చేసి ఉంటాం?
వన్ డే విన్నా లాస్ట్ డే ఏదో చేసిన హాఫ్ డేనా
వన్ వన్ డే కాదు, హాఫ్ డే. వర్షం పడుతూనే ఉంది, హెవీ రెయిన్. ఒక రాయి కింద ఇద్దరు కూర్చొని కాఫీ తాగుతున్నారు, జీవ గారు పూరి గారు. తాగుతుంటే వెళ్ళాం, భయ్యా టిఫిన్ చేసి వెళ్ళిపోదాం వర్షం పడుతుంది అన్నారు. లేదు లేదు భోజనాలు కూడా చెప్పారు, భోజనాలు వస్తున్నాయి అన్నారు. భోజనం చేసి వెళ్ళిపోదాం అన్నారు. వర్షం ఆగింది పన్నెండున్నరకి. త్రీ అవర్స్లో మొత్తం సీన్లన్నీ చేసాం.
రాస్తారా?
ఫోర్ ఓ క్లాక్కి ప్యాకప్.
ఆయన సినిమానే త్రీ డేస్లో రాస్తాడు షూటింగ్లు అంతా.
ఎందుకు రాజమౌళి గారు చెప్పారు కదా, అద్భుతం, జస్ట్ ఒక రెండు నెలల్లో సినిమా తీసేస్తాడు పూరి జగన్ అని.
నేను లైవ్గా చూసాను ఇస్మార్ట్ శంకర్, ఏడు రోజులు ఊరికే సరదాగా కూర్చున్నాం.
అవును, అంటే అంతే.
లాస్ట్ త్రీ డేస్లో వచ్చింది అంత సినిమా. అది ఏం ఏం రాసారో అదే తీసాం
అంటే ఆయన స్టైల్ ఎలా ఉంటుందంటే కట్టే కొట్టే తెచ్చే.
అంతే.
కానీ చాలా మంది ఆర్టిస్టులు ఆయన దాంట్లో, మాలాంటి ఆర్టిస్టులు ఎవరైతే సపోర్టింగ్ క్యారెక్టర్లు చేస్తా ఉన్న దాంట్లో మా అందరికీ కొన్ని సినిమాలు చేస్తే ఇది ఎడిటింగ్లో పోద్దేమో, ఇది ఉంటుందో ఉండదు భయం ఉంటుంది. బట్ ఈయన డైరెక్షన్లో మాత్రం ఆ ఓ అనే వర్డ్ కూడా ఎక్కడ పోకుండా పర్ఫెక్ట్.
అది రాసేటప్పుడే ఎడిటింగ్లో పోతాయి, ఆ ఎడిటింగ్లో పోయిన తర్వాత తెస్తా నేను.
మేము మేము అది ఇది అవ్వకుండా డిసప్పాయింట్ అవ్వకుండా.
శర్మ గారి గురించి, మణి శర్మ గారి గురించి ఒక మాట చెప్పాలంటే ఏం చెప్తావు?
అయ్యో ఒక్క మాట చెప్పలేమండి. మణి శర్మ గారు అగైన్ his legend. ఆయన ఇచ్చిన వేరియేషన్స్ కానీ ఆయన చేసిన సాంగ్స్ కానీ ఎప్పుడు చెప్తా ఉంటారు, పూరి గారు కూడా చెప్తా ఉంటారు. నాకు తమిళ్లో ఇదివరకు చిన్నప్పుడు సెల్వరాఘవన్ అండ్ యువన్ శంకర్ రాజా కాంబినేషన్ అంటే అసలు ఇద్దరం అందరం అసలు పడి చచ్చిపోయేవాళ్ళం.
అవును,
అలా తెలుగులో పూరి గారు మణి గారు కాంబినేషన్ అంటే అసలు బాగా ఇష్టం అనమాట. సో ఇస్మార్ట్ శంకర్ అన్న అనుకున్నప్పుడు కూడా అసలు ఆ కాంబినేషన్ మీద ఫుల్ అనుకున్నాం. ఇప్పుడు కూడా మళ్ళీ ఆయన దిగితేనే కరెక్ట్ అని చెప్పేసి మ్యూజిక్ సెట్టింగ్స్ అప్పుడు కూడా నేను ఎవరికి సరదాగా ఆయనతో వెళ్ళినప్పుడు పూరి గారితో చాలా సింపుల్గా ఉంటుంది, అంటే పని చేసినట్టు ఉంటుంది మనకి యాక్టర్స్కి ఎలా ఉంటుందో అటు కూర్చుని ఏదో కాఫీ తాగుతూ సరదాగా మాడుకుని వెళ్ళిపోయినట్టు ఉంటుంది. మ్యూజిక్ సెట్టింగ్ అయిపోయింది అంటే ఒక సాంగ్ కాన్సెప్ట్ గురించి చెప్పడం కానీ, సో చాలా ఈజీగా ఉంటుంది.
ఓకే, అవును,
ఆయన చెప్పటం, ఈయన గ్రాస్ప్ గ్రాస్ప్ చేయటం. I think this is their sixth film together or something. So I enjoyed the working process also.
Okay.
అసలు ఈయన ఏం చెప్తున్నారు, ఆయన ఏం చేస్తున్నారు, అసలు వెరీ స్మూత్. అండ్ సాంగ్స్ గురించి చెప్పక్కర్లేదు అసలు.
काव्या, कैसा लगा पूरी जगन्नाथ से पहली बार काम किया और राम के साथ काम करने में कैसा मजा लगा आपको?
बहुत अच्छा. Amazing. It was very smooth, very easy going, and like it just feels like the entire movie got wrapped in like one night or one day or something because it went by so quickly. When you're enjoying the process, usually when the time goes by quickly. So I had a lot of fun and um, just like off set, on set, Puri sir, like to work with Puri sir as an actress uh, here in the Tollywood industry in itself is a very big deal. So I'm very, very blessed to have had this opportunity and like to get to know Puri sir and Charmi ma'am and Ram. Like it has been nothing short of a blessing. Like um, I enjoyed the process thoroughly. Like there's not, not one day that I can go back to and think, oh, that day was not good, or that day I had so much trouble. Like anything, like even when on Maar Munta song, the first day my health was really bad. Mm. And like I was not, I was taken care so well, and nobody like gave me like a side eye or like even like, you know, made me feel bad. Anything, like smallest to smallest, biggest to biggest thing, they've all been very patient, loving, kind, and like of course, like everybody knows what a legend Puri sir is, and like to be work working with him is definitely another feather on my cap as an actress. He's also like um, really funny and just very cool and casual, and it's like, you know, you're make, working with your friend.
It was like that kind of a vibe. And we were always laughing and joking around. Like it just went by like this. And every time I got on set, Puri sir knew what he wanted from me.
Okay.
So he would just tell me, Kavya, this, this, this. I would like, okay, sir. And we would just get on the set and we would do it. And if he if he needed some tweaking or something, he would come and he would tell me. Otherwise, usually he would be satisfied with whatever I, I was giving. So like that, like there was like that very, there was a lot of openness. I had a lot of space to act and do and explore Jannat. And yeah, like it was just like one of the best times. Like I think this is by far my best working experience um, in any industry that I worked with. Like I'm uh, very upset that this movie shoot is <laughs> over, honestly. Like that is my, and I rem- reminisce of some, some events. Even my co-stars, everybody, you know, God, I didn't have the opportunity to work with you, sir, unfortunately. But <laughs> even with like Sanjay sir, whatever scenes that I had, or with Bani or uh, um, Temple, uh, this, yes, Vamsi Garu, yeah, everybody.
Vamsi.
Like I had so much fun. Like there's not one moment I regret or I'm upset about. So yeah, and with Ram, it was,
school అట్లాంటిది.
అంతే.
it was too good, too good. Like hats off to be such an awesome co-star. <laughs> Really, really, like genuinely, with whether it was like acting or life, um, I really appreciate the view he has, the perspective he has, the person he is. And like, yeah, I'm very grateful that he's in my life and I know him so closely. So yeah, definitely.
Okay, So మన ప్రొడ్యూసర్ చార్మి కౌర్ గారి గురించి ఏం చెప్తావు?
Yeah.
Punjabi Punjabi
My woman, she's my woman.
First Kavya అన్న వెంటనే అసలు పంజాబీ మాదే మాదే.
అయ్యో
Yeah, I'm a Punjabi.
Same
You
Ghee makkan. You same,
అదే.
నాది West Godavari Punjab.
huh?
West Godavari Punjabi.
Okay,
Charmi నేను ముద్దుగా బాస్ లేడీ అని పిలుస్తూ ఉంటా.
Yeah.
Yes.
Script అనుకున్న తర్వాత విలన్ ఎవరు అనుకున్నప్పుడు అందరం యునానిమస్గా సంజయ్ దత్ గారే బాగుంటారు అనుకున్నాం. ఆయన అప్పటికే డేట్స్లో ఏడు సినిమాలు సైన్ చేశారు ఆయన. ఆల్రెడీ హిట్స్ కేజీఎఫ్ అన్నీ అయిపోయినాయి. సో ఇంకా డేట్స్ ఇంపాసిబుల్ అంటే ఏమైనా కావాలి అనుకుంటే వదలదు. తీసుకెళ్ళిపోయింది పూరి గారిని దుబాయ్ తీసుకెళ్ళిపోయి వాడు కూర్చుని నరేషన్ ఇచ్చేసి, ఆయన వేరే సినిమా ఏదో అంటే దానికి ఫోన్ చేసి ఈ స్క్రిప్ట్ విని ఫోన్ చేసి అది క్యాన్సిల్ చేసి దాని డేట్ దీనికి ఇచ్చారు.
గ్రేట్.
సో అలా she if she want something for the film she'll go get it done.
అంటే
So she's a go getter.
కథ మీద నమ్మకం. Okay,
So she's a go getter and she's a fighter.
super. Seenu, నువ్వు ఫస్ట్ దాంట్లో చేసావు కదా, అందులో ఉంటుంది ఎవడో డిప్పులో చిప్ అంటాను.
నేను అవునండి అన్నా డిప్పులో చిప్పు పెట్టి చిప్పు పెట్టిర్రు అన్నా,
దాంట్లో సింగిల్ చిప్పు, దీంట్లో డబుల్ చిప్ ఏమైనా పెట్టారా?
అవును, లేదు ఇది కూడా చిప్పే, ఇందులో లేదు లేదు
కొంచెం పెద్దదా?
డబల్ సైజ్ అంటారా?
ఇందులో ఇందులో ఆల్రెడీ రెడీ రెడీమేడ్.
సైజు సైజు రెడీమేడా?
షిండే గారు కూడా డైలాగ్ అంటారు, ఎవరే ఇదేంటి అది బ్రెయిన్ మనిషి అనుకున్నారు, యూఎస్బి బోర్డు అనుకున్నారు, ఎవడు పడితే
యూఎస్బి పోర్ట్ అనుకుంటున్నారా? మంచిది, చాలా మంచి డైలాగ్ కదండి.
ఓకే,
సో ఆ కాన్సెప్ట్ని వాడుకున్నప్పుడు సీక్వెల్ అన్న వెంటనే అది ఉండాలి కానీ అదే ఉండకూడదు.
ఓకే, అది అవసరం ఉండకూడదు.
ఏదన్నా అంతేగా, అది ఉండాలి కానీ అదే ఉండకూడదు. ఇప్పుడు మిషన్ ఇంపాసిబుల్ తీసుకున్న, ఇప్పుడు జేమ్స్ బాండ్ సిరీస్ తీసుకున్న, అసలు హాలీవుడ్ నుంచి టాలీవుడ్ దాకా ఎనీ ఫిల్మ్ సీక్వెల్ అన్న వెంటనే అది ఉండాలి కానీ అదే ఉండకూడదు.
ఓకే,
సో అలా ఏం చేద్దాం అనుకుని డిజైన్ చేసిన స్క్రిప్ట్ అలాగే రాశారు.
సూపర్.
కానీ ఇప్పుడు ఇలాంటి సినిమా వాళ్ళకి చాలా అవసరం థియేటర్లో, ఈలలేస్తూ గోల చేస్తూ చూడాల్సిన సినిమా.
సో ఎస్, అంటే నేను కూడా ఎప్పుడు వెళ్ళాలా థియేటర్కి అని నాకైతే అనిపించింది. నేను టీజర్ చూడగానే నాకైతే డెఫినెట్గా.
అదే
So all the best Ram
thank you thank you
Thank you, sir.
and Kavya, all the best.
All the best to all of us.
So yes, all of us.
all of us
<laughs> All of us collective, all the best.
Seenu, మీకు కూడా all the best.
అని మీకు కూడా పరదా
పూజ. ఫైనల్గా ఆడియన్స్కి ఏం చెప్పబోతున్నావు రామ్?
ఆడియన్స్ కదా, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రిలీజ్ అవుతుంది డబుల్ ఇస్మార్ట్. సో అందరూ థియేటర్కి రండి, ఆగస్ట్ ఫిఫ్టీన్త్న థియేటర్లో కలుద్దాం.
ఒకటే ఒకటే మాట,
Double times.
అంతే.
మారు ముంత చింత.
మార్ చింత.
<laughs>